ఓం శ్రీ విఘ్నేశ్వర భగవానునికి జై. సంక్రాంతి నోము కొత్తగా మొదటిసారిగా నోముకోవాలి అనుకునే వాళ్ళు ఐదు రకాల నోము వస్తువులను నోముకోవాలి. నాలుగు రకాల నోము వస్తువులు పదమూడు పదమూడు ఉండాలి. చిన్న కుండలు అనగా గురుగులు, వాటిపైన మూతలు ఉండాలి. మొదటిసారి నోముకునే వాళ్ళు తప్పనిసరిగా చిన్న కుండలతో పాటు కలిపి ఐదు రకాలు నోముకోవాలి. గర్భవతిగా ఉన్న వాళ్ళు నోముకునేటప్పుడు కూడా ఐదు రకాలు నోముకోవాలి. పదమూడు పదమూడు ఉండాలి. అందులో ఒక రకం తినే పిండి వంట గర్జలు నోముకోవాలి. ప్రతిసారి నోముకునే వాళ్ళు ఒక రకం నోము వస్తువులు పదమూడు ఉండాలి. ఒకటే రకం నోముకోవాలి. మొదటిసారిగా నోముకున్నప్పుడు చిన్న కుండలు అనగా గురుగులు, ప్రతిసారి అవే గురుగులు పక్కకు పెట్టి వాటినే ప్రతిసారి నోముకోవచ్చు. లేదా ప్రతిసారి కొత్త గురుగులు కొనుక్కొని నోముకుంటాము అనుకుంటే ఆ విధంగా కూడా నోముకోవచ్చు. కాకపోతే ఇంట్లో గురుగులు ఎక్కువగా జమైతాయి అంతే. వరి పంట చేతికి వచ్చి ఇంట్లో ధాన్యం కొత్త బియ్యం నింపుకుంటారు రైతులు. అలాగే మనం కూడా కొత్త బియ్యాన్ని ఈ కుండల్లో నింపి నోముకోవడం వలన లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అందుకే ఈ కుండలను బయటికి ఎవరికి పంచకూడదు. సంక్రాంతి నోము నోముకునే వాళ్ళు ముందుగానే బ్రాహ్మణుని అడిగి తెలుసుకోవాలి. సంక్రాంతి సంక్రముడు ఏ వాహనం పైన వస్తున్నాడు, ఏ విధంగా వస్తున్నాడు తెలుసుకొని ఆ సంక్రాంతి వారం పేరుకు సంబంధితమైన నోములు, సంక్రముడికి సంబంధితమైన నోములు కొనుక్కోవాలి. ఈ సంక్రాంతి నోములు సికింద్రాబాద్లో బొమ్మన బ్రదర్స్ ముందుగా రోడ్డు పైన బండ పైన అమ్ముతూ ఉంటారు. బొమ్మన బ్రదర్స్ వెనుకల పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఈ నోము వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఈ నోములు చిన్న సైజులో ఉంటాయి. ఒక నోము వస్తువు పదమూడు ఉంటాయి. ఈ చిన్న వస్తువులు కొని ఏం చేయలేము, అలాగే ఉండిపోతాయి అనుకునే వాళ్ళు పెద్ద వస్తువులను కూడా నోముకోవచ్చు. పదమూడు వస్తువులు కొనుక్కోవాలి. ఈ నోములు శుభసూచికమైన వస్తువులను కొనుక్కొని నోముకోవాలి. ఇత్తడివి, ప్లాస్టిక్వి, రాగివి, వెండివి కొనుక్కోవాలి. స్టీలు కొనకూడదు, నోముకోకూడదు. సంక్రాంతికి నోము కావలసిన వస్తువు సామాగ్రి మొత్తం సికింద్రాబాద్లోనే దొరుకుతాయి.